muthoot finance మోసాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే విశాఖలో 2 చోట్ల ముత్తూట్ తన మాయాజాలాన్ని చూపిన అంశం వెలుగులోనికి వచ్చింది. తాజాగా మరోటి బయటపడింది. ఎస్కోట ముత్తూట్ బ్రాంచ్లో అమాయక గిరిజనులకు శటకోపం పెట్టిన వ్యవహారం వెలుగు చూసింది. అప్పు కోసం గోల్డ్ తాకట్టు పెట్టిన బాధితుల బంగారం మాయం కావడం కలకలం రేపింది. ఇదేంటని అడిగితే వేలానికి వెళ్లిపోయాయని సిబ్బంది సమాధానం ఇవ్వడం బాధితులకు ఆగ్రహం తెప్పిస్తుంది. ఇప్పటికే ఈ అంశంపై వరుస కథనాలు ఇస్తున్న స్వతంత్ర టీవీని ఆశ్రయించారు బాధితులు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు.
ఫైనాన్స్ వరుస మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. Swatantra TV వేసిన వరుస కథనాలతో బాధితులందరూ కూడా Swatantra TV దగ్గరకు వచ్చి వాళ్ళ బాధనే చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది. కేవలం muthoot finance ప్రతి బ్రాంచుల్లో కూడా ఘరానా మోసం వెలుగులోకి వస్తుంది. ఇదే నేపథ్యంలో ఎస్కోట ముత్తూట్ ఫైనాన్స్లో బాధితులకి ఒక మోసం జరిగింది. బంగారం కూడా మింగేసే ప్రయత్నం అయితే ఎస్కోట muthoot finance వారు చేసే పరిస్థితి కనబడుతుంది. ముత్తూట్ ఫైనాన్స్లో జరిగిన ఘరానా మోసం అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు Swatantra TV చేస్తుంది.
నేను ఎస్కోట ముత్తూట్ ఫైనాన్స్లో బంగారం పెట్టాను. చాలా కాలం నుంచి నేను పెడుతూనే ఉన్నాను. కాకపోతే విడిపించుకోవడానికి మనకు అవకాశం లేక ఇంట్రెస్ట్ కడుతూనే వస్తున్నాము. అయితే ఎక్కువ రోజులు అయిపోవడం వల్ల మాకు muthoot finance వాళ్ళు మనకి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయిందని చెప్పడము, వేలంకి వేస్తున్నామని చెప్పడము, మళ్ళీ మనం ఇంట్రెస్ట్ డబ్బులు కట్టినా సరే వేలంకి వెళ్తున్న ముందు కూడా అదనంగా డబ్బులు తీసుకుంటున్నారు. దానికి తోడు కొంత అంటే బంగారం కూడా కొన్ని దాచేస్తున్నారు. నావి 2 ఉంగరాలు, ఒక చైన్ పోయింది. దానికి మనం వెళ్ళి అడిగితే మా అకౌంట్ ఉంటుంది, మా అకౌంట్ కొడితే వస్తుంది, కానీ మా అకౌంట్ చూపించట్లేదు, మీది వేలంకి వెళ్ళిపోయిందని చెప్పే పరిస్థితి వచ్చింది. మనం ఎన్నిసార్లు చెప్పినా సరే మీ కాగితాలు తీసుకొని మీ రిసిప్ట్ తీసుకొని వచ్చినట్లయితే మేము మీకు చూసి మేము మీ బంగారం ఇస్తాము, లేకపోతే లేదు అని చెప్పి చెప్తున్నారు. మా దగ్గర ఉన్న కాగితాలు కొన్నిసార్లు పోయినట్లయితే మా అకౌంట్లో కొట్టినట్లయితే అవి కూడా వస్తాయి, అవి చూసి ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ muthoot finance ఈ పరిస్థితిని పరిగణలో తీసుకోవట్లేదు. వాళ్ళకి నచ్చినంత ఇంట్రెస్ట్ ఇచ్చేసి muthoot finance తిప్పుతున్నారు.
ఇది మొత్తానికి చూస్తే ఎస్కోటలో ఎక్కువగా గిరిజనులు ఉన్న ప్రదేశం అది. అసలు కేవలం గిరిజనులకి ఏం తెలియదనే ఈ యొక్క నేపథ్యంలో అక్కడ పెట్టే పరిస్థితి కనబడుతుందని తెలుస్తుంది. అంటే కేవలం మీకు ఒకరికైనా ఇంకా చాలామందికి అక్కడ అయ్యి ఉంటుందండి.
ఎస్కోట్లో ఇప్పటి వరకు సగం మంది జనాలు ఏజెన్సీ నుంచి వచ్చిన వాళ్ళేనండి. సగం మంది జనాభా ఎస్కోట్లో గిరిజనులు ఉంటారండి. 20,000 డిపాజిట్ చేయాలి, ఇక మీదట అంటే ఎక్కువ తీసుకోవద్దు మా సిస్టమ్ అని చెప్పి చెప్తున్నారు. అంటే muthoot finance ఇంత రికగ్నైజ్డ్గా ఉండి కూడా మా బంగారాన్ని మాకు ఇవ్వడానికి కంప్యూటర్లో సెకండ్స్లో కొట్టి ఇచ్చేసే బంగారాన్ని 2-3 రోజులు పెట్టడము, వీళ్ళు వేరే చోట పెట్టి ఉండి ఇస్తున్నారా, లేదంటే వీళ్ళ దగ్గరే ఉంటుందా పెట్టినటువంటి బంగారము? దానికి క్లారిటీ అనేది ఏ మేనేజర్ చెప్పట్లేదు, అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్స్ చెప్పట్లేదు.
మాకు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి వెళ్ళిన వెంటనే ఇవ్వడం కానీ, లేకపోతే మాకు మేము పెట్టిన బంగారం తిరిగి ఇచ్చే పరిస్థితి అయితే లేకుండా పోయిందండి. muthoot finance అంతా మొత్తానికి అంటే గిరిజనులు మోసం చేయడంగా ఒక పనిగా పెట్టుకుందని అయితే నేను చెప్పగలను సార్.
చెప్పండి, అసలు అక్కడ ఏదైనా muthoot finance పెట్టడానికి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా అసలు ఆ ప్రదేశంలో?
అసలు యాక్చువల్గా muthoot finance అనేది ఎస్కోట్లో పెట్టి గిరిజనుల దగ్గరే మోసం చేస్తున్నారనేది మాకు ముందు నుంచి కూడా క్లారిటీ ఉందండి. కానీ ఇప్పుడు ముత్తూట్ విస్తరిస్తూ అరకులోయ ప్రాంతం లాంటి ప్రాంతంలో కూడా muthoot finance పెట్టారు. ఎందుకంటే ఏజెన్సీలో ఫైనాన్స్ పెట్టడానికే లేదు. ఫైనాన్స్ పెట్టడానికి 1/70 యాక్ట్ చట్టం ఉన్న చోట ఎక్కడ కూడా భారతదేశంలో లేదు. సో గిరిజనులకు మోసం చేయడం అనేది చట్టంలోనే గిరిజనులకి అమాయకులకు మోసం చేయొద్దని చెప్పి చట్టాలు చెప్తున్నాయి. ఈ చట్టాలన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడు muthoot finance ఒక్కొక్కటిగా బ్రాంచ్లు ఓపెన్ చేస్తుంది. గిరిజనులకి కొన్ని వందల మందికి నష్టపరుస్తున్నారు. లేదంటే మిగతా రికగ్నైజేషన్ బ్యాంకుల్లో ఎక్కడైనా పెట్టుకోండి, muthoot finance కానీ మిగతా ఫైనాన్స్లో కానీ ఎక్కడ పెట్టి మీ బంగారాలని గిల్టీ బంగారాల కింద మీరు తీసుకోవద్దని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ఇది మొత్తానికి స్వతంత్ర టీవీ వరుస కథనాలతో ముత్తూట్ ఫైనాన్స్లో జరుగుతున్న మోసాన్ని బయటపెట్టే ప్రయత్నం అయితే స్వతంత్ర టీవీ చేసింది. బాధితులందరూ కూడా అప్రమత్తం అవుతున్నారు. ముత్తూట్ ఫైనాన్స్లో వాళ్ళకి జరిగిన మోసాన్ని అయితే తెలియజేసే పరిస్థితి స్వతంత్ర టీవీ దగ్గరకు వచ్చి చెప్పే పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఇది ముత్తూట్ ఫైనాన్స్ పై అప్డేట్స్. కెమెరామ్యాన్ శివమూర్తి, ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.